నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, pawan kalyan నిన్న మాట్లాడిన మాటల తర్వాత ఈ లెటర్లు రాసేటటువంటి బ్యాచ్ ఇంకా రెచ్చిపోయింది అని చెప్పేసి ఒక భావన అయితే కనిపిస్తోంది. అటు చేగొండి హరిరామ జోగయ్య కానివ్వండి, ఇటు Mudragada Padmanabham కానివ్వండి, ఆయన కూడా లెటర్ల అస్త్రాలు సంధించారు. సో మీ సలహాలు మీ సూచనలు మాకు అవసరం లేదు, దయచేసి అనే ఒక సూచన ఆయన గట్టిగా ఇచ్చిన తర్వాత ఆగుతుందో అనుకున్నారు. కానీ ఆగకుండా ఇంకా మీ కర్మ మీ ఇష్టం, ఇలాగే పోండి, ఇలాగే ఏదైనా చేసుకోండి అని చెప్పేసి తిట్లు శాపనార్థాలతోటి మళ్ళీ మరికొన్ని లెటర్లు అయితే వచ్చి పడ్డాయి. సో ఏం జరగబోతుందంటే అసలు వీటిని పట్టించుకునే అవకాశం ఉందా? పార్టీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, లేదంటే కింద ఉన్నటువంటి జనం కానివ్వండి, లేదంటే వాడు చెప్తున్నటువంటి కాపు సమాజం కానివ్వండి, వీటిని పట్టించుకునే అవకాశం ఉందా? అసలు సీరియస్గా తీసుకుంటారా?
pawan kalyan నిన్న తాడేపల్లిగూడెం సభలో స్పష్టంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి ఆయన సమాజం ఎంత అండగా నిలబడుతోంది, తనని తన సమాజం ఎందుకు ప్రశ్నిస్తోంది, బాబాయిని మర్డర్ చేసి వేల కోట్లు అవినీతి కుంభకోణాలకు పాల్పడి ఇవాళ లక్షలు కోట్లు వెదజల్లుతున్నటువంటి వ్యక్తికి ఇవాళ అక్కడ ఆయన సమాజం ఆయనకు అండగా నిలబడింది. నేనేమన్నా అవినీతికి పాల్పడ్డానా, నేనేమన్నా పదవులు అనుభవించానా, నేనెవరి కబ్జాలు ఏమైనా చేశానా, నన్నెందుకు నా సమాజం ఇలా ప్రశ్నిస్తోందన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి తెలియదా? Mudragada Padmanabham గారు ఇవాళ చెప్పాల్సిన అవసరం ఉందా? ఆయన బలమేంటో ఆయనకు తెలుసు, ప్రత్యర్థి బలమేంటో అతనికి తెలుసు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక భూతాన్ని ఎదుర్కోవాలంటే అందరూ కలవాలా. చెప్పాడు కదా ఏమని, సహకారం సంఘర్షణ అన్నాడు. నేను ఎందుకు తెలుగుదేశం పార్టీకి సహకారం ఇస్తున్నానో కూడా స్పష్టంగా చెప్పాడు.
ఇప్పుడు ఆ లెటర్లో ఆ తర్వాత హరిరామ జోగయ్య క్లుప్తంగా నాలుగు ముక్కల్లో ముగించింది కానివ్వండి, ఆ తర్వాత సుదీర్ఘమైనటువంటి Mudragada Padmanabham, ఈ రెండు లేఖలు చూస్తే మీకు ఏమనిపించింది చెప్పండి?
అసలు ఈ లేఖలు వీళ్ళే రాస్తున్నారా, వీళ్ళ లెటర్ ప్యాడ్లు ఎవరైనా ఎత్తుకుపోయారా? ఇప్పుడు దొంగలు నీకు తెలుసు ఏంటి, ఆంధ్రప్రదేశ్ దొంగలు మరీ విచిత్రంగా ఉన్నారు. అక్కడేంటి కోర్టులో పేపర్లు కూడా ఎత్తుకుపోతున్నారు. కోర్టులో బీరువాలు పగలగొట్టి ఆ బీరువా కూడా కేవలం కాకాని గోవర్ధన్ ఆయన ఉన్నాడు కదా, ఆ మంత్రి కాకానికి సంబంధించిన ఫైలే ఎత్తుకుపోయారు.
మంత్రి మిగతా మొత్తం వదిలేశారు.
అంటే కుక్క అరిచింది కాబట్టి దొంగలు అక్కడికి వచ్చారు, కుక్కది తప్పు అని తేల్చారు. అట్లాగే ఇక్కడ కూడా ఏమైనా కుక్క అరిచి Mudragada Padmanabham లెటర్ ప్యాడ్ ఎవరైనా దొంగలు ఎత్తుకుపోయారా, చేగొండి హరిరామ జోగయ్య లెటర్ ప్యాడ్లు దొంగలు ఎత్తుకుపోయి వాళ్ళు రాస్తున్నారా? ఎందుకంటే హరిరామ జోగయ్య, Mudragada Padmanabham సుదీర్ఘ రాజకీయవేత్తలు, మాజీ మంత్రులు, లోక్సభ సభ్యులు, అసెంబ్లీకి కూడా పనిచేశారు. పద్మనాభం గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన కాపు సమాజం వైపు నిలబడక ముందు గెలిచాడు.
వరుస పెట్టి కొట్టాడు.
ఉమ్.
తెలుగుదేశం పుట్టకముందే ఆయన ఎమ్మెల్యే కదా.
ఉమ్.
ఎప్పుడైతే కాపు నినాదం ఎత్తుకున్నాడో ఓడిపోయాడు, వరుస పెట్టి ఓడిపోయాడు.
ఉమ్.
రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య పదిసార్లు పదేళ్లలో మూడు సార్లు ఓడిపోయాడు.
ఉమ్.
అంటే ఏంటి ఇక్కడ, ఒక సమాజం ఇవాళ ఒక వ్యక్తిని గెలిపించదు, ఒక కులం ఒక వ్యక్తిని గెలిపించదు, అన్ని కులాలు ఇవాళ నిలబడాలి. pawan kalyan స్పష్టంగా చెప్పాడు, ఏమని, పరిగెత్తే నా కాళ్ళ కింద కట్టెలు పెట్టద్దు అంటున్నాడు.
ఉమ్.
ఎందుకు అతన్ని పడేయాలని చూస్తున్నారు? pawan kalyan janasena పార్టీని పడేయాలని జగన్మోహన్ రెడ్డి చూశాడంటే అర్థం ఉంది, ప్రత్యర్థి కాబట్టి.
ఉమ్.
సొంత మనుషులు pawan kalyan ఎవరైతే నమ్మారో వాళ్ళు ఆయన్ని పడేయాలని చూడటం ఏంటి? ఇప్పుడు ఎనభై సీట్లు అడగగా ఉండాల్సింది, లేకపోతే షేర్ అడగాల్సింది, రెండేళ్ళు సీఎం అడగాల్సింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదా వీళ్ళు పవన్ కళ్యాణ్కి చెప్పేది? రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఎక్కడున్నారు?
ఉమ్.
janasena రెండు వేల పంతొమ్మిదిలో నీకు సిపిఐ, సిపిఎం, బీఎస్పీతో కలిసి కంటెస్ట్ చేసినప్పుడు నూట ముప్పై ఆరు సీట్లలో ఆయన పోటీ చేసినప్పుడు పదహారు సీట్లలోనే డిపాజిట్ వచ్చింది. నూట ఇరవై రెండు సీట్లలో డిపాజిట్ పోయింది. అప్పుడు ఈ చేగొండి ఎక్కడా, అప్పుడు ఈ ముద్రగడ ఎక్కడా? వీళ్ళు కోరింది అప్పుడు చేశాడు కదా. తిరగబడ్డాడు, చంద్రబాబుని తిట్టాడు, జగన్ని తిట్టాడు. మరి ఆయన అదే అంటోంది, రెండు చోట్ల నన్ను ఓడించారే, ఇప్పుడు నాకు ఈ సూచనలేంటి, ఈ సలహాలేంటి?
ఉమ్.
pawan kalyan ఇవాళ ఒక సుదీర్ఘ లక్ష్యం పెట్టుకున్నాడు. అతను ఒక సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. ఇరవై ఏళ్ళు రాజకీయం కోసం నేను కష్టపడుతున్నాను అన్నాడు.
ఉమ్.
నిన్న చెప్పాడు కదా తాడేపల్లిగూడెంలో, ఇటుక ఇటుక పేరుస్తున్నాను, మెతుకు మెతుకు కూడబెడుతున్నాను, ఒక ఇల్లు కడుతున్నాను, అది కోటగా మారుస్తాను, జగన్మోహన్ రెడ్డి కోట బద్దలు కొడతాను అన్నాడు. ఏంటి ఆ మెసేజ్ యొక్క సందేశం యొక్క అర్థం ఏంటి?
ఉమ్.
సమాజం అర్థం చేసుకోదా? ఈ పెద్దలు అర్థం చేసుకోరా? ఇప్పుడు ఇలా రాయటం వల్ల ఏమి లక్ష్యం వీళ్ళు కోరుకుంటున్నారు? pawan kalyan ఓటమి కోరుకుంటున్నారా?
ఉమ్.
janasena ఓటమి కోరుకున్న వాళ్లే ఇలా చేస్తారు. ఆయన చెప్పాడు కదా నేను pawan kalyan, నాతో ఎవరైతే వస్తారో వాళ్లే నా వాళ్ళు అన్నాడు
అవును. ఉమ్.
స్పష్టంగా. నాకు ఇలా కోవట్టులుగా లేకపోతే నా కాళ్ళ కింద కట్టెలు పెట్టేవాళ్ళు నా వాళ్ళు కాదు, నా శత్రువులే చెప్తున్నాడు. వాళ్ళే నిర్ణయించుకోవాలి. చేగొండి కావచ్చు, ఇప్పుడు ముద్రగడ కావచ్చు.
అవును. ఇప్పుడు ముద్రగడ రాసినటువంటి లేఖను కూడా నేను చూశాను సార్. ఇప్పుడు దాంట్లో మెయిన్గా లాస్ట్ లైన్, మీ పార్టీ పోటీ చేసే ఇరవై నాలుగు మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుని ప్రార్థిస్తున్నానండి, ఆల్ the best అండి. అంటే ఏంటి ఇప్పుడు ముద్రగడ కోసం, ముద్రగడ యొక్క సహకారం కోసం, లేదంటే ఆయన యొక్క ఆయన యొక్క మద్దతు కోసం janasena చూస్తోందనే, లేదంటే భవిష్యత్తులో చూడాలనా, నా కాళ్ళ దగ్గరికి రావాలని చెప్పేసి మీరు అప్పుడు వస్తాను అన్నారండి, ఇప్పుడు వస్తానన్నారండి, రాలేదండి, అప్పుడు రాలేదండి, ఇప్పుడు రాలేదండి అని చెప్పేసి అంటే ఏంటి?
అంటే
pawan kalyan నా దగ్గరికి రావాలి, నా ఇంటికి రావాలి, నిన్ను నిన్ను మించిన వాడు లేడని చెప్పేసి నన్ను కీర్తించాలి, పొగడాలి, నా మద్దతు తీసుకోవాలి, నా ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాడు ఏంటి?
ఈ భేషజాలేంటి? ఇది భేషజాలు చూపే సమయమా, సందర్భమా? ఇప్పుడు Mudragada Padmanabham గారు ఘనాపాటి, గొప్పోడు కాదనం, ఆయన కాపు కోసం నిలబడ్డాడు, దీక్షలు చేశాడు కాదనం. అది కాదు కదా. ఇవాళ కావాల్సిందేంటి? ముందు అతన్ని నిలబెట్టాలి, అతని పార్టీని నిలబెట్టాలి. janasena విచ్ఛిన్నమైతే, janasena నిలబడకపోతే ఎవరికి నష్టం? ప్రజారాజ్యం నిలబడకపోవటం వల్ల, చిరంజీవి నిలబడకపోవటం వల్ల ఎవరు నష్టపోయారు? కాపు సమాజమే కదా. ఆ రోజు ఆయన రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో కంటెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఎయిటీన్ పర్సెంట్ సీట్లు వచ్చి పదిహేడు సీట్లు కొట్టినప్పుడు ఆయన పార్టీని నడిపుంటే ఇవాళ బలమైన శక్తిగా ఉండేవాడు. అదొక చారిత్రక తప్పిదం. దాన్ని సరిదిద్దటం కోసం చెప్పాడు కదా, అన్నకే ఎదురు తిరిగాను నేను అన్నాడు. కాంగ్రెస్లో ఆయన విలీనం చేయడానికి ఎదురు తిరిగి ఈ పార్టీని నేను పెట్టుకున్నాను, కాపాడుకున్నాడు. నీకు సిక్స్ పర్సెంట్ ఓటు కాపాడాడు కదా. రేపు అది ఇవాళే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎంతకు వచ్చిందంటున్నారు? సగటున చూసుకున్న ఫోర్టీన్ పర్సెంట్కి వచ్చిందన్నారు. కొన్ని ప్యాకెట్స్లో twenty percent, twenty eight percent కూడా చేరుకున్న పరిస్థితి చూసాం మన లోకల్ బాడీస్లో. అతని ఉద్యమం అతను చేయనీయండి, అతని పోరాటం అతను చేయనీయండి. ఇప్పుడు కిషోర్, మనం తెలంగాణ ఉద్యమం చూసాం. కేసీఆర్ ఏం చేశాడు, ఎలా నిర్మించాడు, తెలంగాణ రాష్ట్రం ఎలా సాధించాడు, ఎంత పట్టుదల, ఎంత పోరాట పటిమ. అతను కూడా రాజశేఖర రెడ్డి దగ్గర ఎన్ని సీట్లు తీసుకున్నాడు రెండు వేల నాలుగులో? యాభై నాలుగు సీట్లు. రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో యాభై నాలుగు ఎంత? ఫిఫ్టీన్ పర్సెంట్, పదిహేను శాతం. చంద్రబాబు దగ్గర ఎన్ని సీట్లు తీసుకున్నాడు కేసీఆర్? చంద్రబాబు దగ్గర తీసుకున్న సీట్లు నలభై ఐదే. రెండు వందల తొంభై నాలుగులో నలభై ఐదు ఎంత? పదమూడు పర్సెంట్. ఇప్పుడు ఇక్కడ ఇతను తీసుకున్నది ఎంత? pawan kalyan ఇరవై నాలుగు సీట్లు, నూట డెబ్భై ఐదులో ట్వంటీ పర్సెంట్ తీసుకున్నాడు.
అవును.
ముందు ఇరవై నాలుగు మందిని గెలవనీయండి. అతను కోరుకున్నది ninety eight percent strike rate కొడదాం. తెలుగుదేశం janasena గనక కలిస్తే నీకు ఉత్తరాంధ్ర నుంచి స్వీపే కదా. ఈ రెండు కూడా ఈ ఓట్ షేర్ అవుతుందా లేదా, ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అని కూడా కొంతమంది అంటారు. ఫ్రెండ్లీ పార్టీస్ ఇవి. ఇదంతా కూడా గతంలో తెలుగుదేశం ఓటే, కాపు ఓట్లన్నీ గతంలో తెలుగుదేశమే.
సహజ మిత్రుడు.
ఏంటి ప్రజారాజ్యం కానీ చిరంజీవి చంద్రబాబు ఫ్రెండ్స్.
వాళ్ళ కుటుంబాలు కూడా family friends. N T Rama Rao, Allu Ramalingaiah మనం చూసాం మొన్న కూడా అన్స్టాపబుల్ షోస్లో అల్లు అరవింద్, బాలకృష్ణ చెప్పారు, ఎన్టీ రామారావుని బండోడా అనేది ఇతనేనంట ముఖం మీద. కిచెన్లోకి వెళ్ళే స్వాతంత్రం ఇతనికే ఉంది, ఎవరికి? అల్లు రామలింగయ్యకి. నీకు తెలుసు కదా, NT Ramarao party పెట్టినప్పుడు సినిమా వాళ్ళు ఎవరికి టికెట్ ఇవ్వాల, సినిమా వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరికి టికెట్ ఇవ్వాల.
No.
నా వల్ల మీరు చెడిపోవద్దు, నేను రాజకీయాల్లోకి వస్తున్నాను, మీరు నష్టపోవద్దు, మీ వ్యాపారాలు దెబ్బతింటాయి, మీరెవరు రావద్దు అని చెప్పాడు. అల్లు రామలింగయ్యకి ఒక టికెట్ ఇచ్చాడు వాళ్ళ తమ్ముడికి. అల్లు రామలింగయ్య చెప్పాడని అల్లు సత్యనారాయణకో ఎవరికొకరికి టికెట్ ఇచ్చాడు, పాలకొల్లు గెలిచాడు ఆయన.
ఓకే.
అంటే అల్లు రామలింగయ్య కుటుంబం, ఎన్టీ రామారావు కుటుంబం బాగా క్లోజ్ అన్నమాట. రామారావు భార్యని ఈయన చెల్లెలుగా చూసేవాడు. వాడు బండాడమ్మా, వాడు పకోడీలు కావాలంటున్నాడు, తిని పారేసాడు, నువ్వు ఇచ్చినవన్నీ మళ్ళా ఇంకో జల్లంటి.
<laughs>
ఇంతగా కిచెన్లో, ఎన్టీఆర్ కిచెన్లోకి వెళ్ళేటటువంటి వ్యక్తి అల్లు రామలింగయ్య. అసలు ఈ భేదాలు లేవు, ఈ కాపు కమ్మ అనేది అసలు ఆ రెండు కుటుంబాల మధ్య లేని పరిస్థితుల్లో ఇవన్నీ రెచ్చగొట్టి అపోహలు సృష్టించి అదొక కుల చిచ్చు రగిల్చిన దీంట్లో మనం చూసుకుంటూ వచ్చాం. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడెక్కడో సభలో రంగా హత్య గురించి ఎత్తుతాడు.
<laughs> అవును.
అంటే ఏంటి? చిచ్చు పెట్టాలి.
కానీ ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు మొత్తం పక్కనే ఉన్నారు కదా.
దేవినేని నెహ్రూ కొడుకు ఇవాళ ఆయన క్యాండిడేట్.
అవును
ఎవరు? దేవినేని అవినాష.
అవును అవును. అందుకే విజయవాడలో ఎక్కడో చోట ఇస్తారని టాక్.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏ విధంగా కుల చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలి కాచుకోవాలనేమో జగన్మోహన్ రెడ్డి చూస్తుంటే అతనికి చేతుల్లో వీళ్ళు పావులు కావటం కాపు పెద్దలు దురదృష్టకరం. ఇప్పటికైనా వీళ్ళ పెద్దరికం నిలబెట్టుకోవాలి, భేషజాలు వదులుకోవాలి. పద్మనాభం గారు తన ఇంటికి pawan kalyan రాలేదే అని బాధపడకూడదు. ఏమి ఈయన ఎందుకని వెళ్ళకూడదు ఆయన ఇంటికి? బాలశౌరి ఉన్నాడు, వల్లభనేని బాలశౌరి, మచిలీపట్నం ఎంపీ, వెళ్ళి కలవలేదా? ఇవి భేషజాలు చూపే సమయం కాదు, ఇవి ఐక్యంగా పోరాడే సమయం. కేసీఆర్ కన్నా గట్టి నాయకుడిగా pawan kalyan ఎదగాలంటే ఇవాళ కేసీఆర్ సమాజం కేసీఆర్కి ఎంత దన్నుగా నిలబడిందో అక్కడ లేరు ఈ శల్య సారథ్యులు. అక్కడ కూడా కేసీఆర్ కనుక ఉన్నట్లయితే ఆయనకు అప్పట్లోనే లెటర్స్ రాసేవాళ్ళు, ఓపెన్ లెటర్స్.
ఓకే.
అది కాదు కదా, వీళ్ళు పెద్దరికం నిలబెట్టుకోండి, pawan kalyan వెంట పరుగు తీయండి, janasena ను నిలబెట్టండి.